Audio Jungle.
ఇలాంటి పరిస్థితుల్లో ఈరోజు జనసేన Tenali పట్టణం నుంచి బయలుదేరి మరి Nadendla Manoher ఆధ్వర్యంలో అన్నవరపు లంక వరకు ప్రచారంలో పాల్గొన్నారు. ఈరోజు వీళ్ళు వేమూరు వేమూరు నియోజకవర్గం, అలాగే Tenali నియోజకవర్గం, ఈ రెండు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఓటర్లను కలవటానికి మరి Tenali నుంచి బయలుదేరారు. Tenali నుంచి ఊరేగింపుగా మధ్య మధ్యలో అన్ని గ్రామాలను చుట్టేస్తూ బయలుదేరారు. ఈరోజు అన్నవరపు లంక చేరుకుంటున్నారు. అన్నవరపు లంక వరకు మరి మోటార్ సైకిల్ మీద కార్యకర్తలు నాదెండ్ల మనోహర్కి ఏ విధమైనటువంటి స్వాగతం పలుకుతున్నారో ఒకసారి చూసేద్దాం రండి.
వస్తున్నాడొస్తున్నాడొస్తున్నాడు Nadendla Manoharan వస్తున్నాడు. వస్తున్నాడొస్తున్నాడొస్తున్నాడు Nadendla Manoharan వస్తున్నాడు. నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు, నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు. నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు, నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు. ఏ జనసేన జెండాతో వస్తున్నాడు, పవనన్న అండతో వస్తున్నాడు, గాజుగాసు గుర్తుతో వస్తున్నాడు, రాజీ పడని విలువలతో వస్తున్నాడు. ఆంధ్ర రాష్ట్ర మకుటంలో Tenali నే పింఛంలా నిలిపేందుకు నిజాయితీగా వస్తున్నాడు. మన అందరి కోసం మళ్ళీ వస్తున్నాడు, తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు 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 Nadendla Manoharan వస్తున్నాడు. వస్తున్నాడు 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 Nadendla Manoharan వస్తున్నాడు. ప్రజలంతా మెచ్చేలా గతమందు ఘనమైన వాగ్దానాలెన్నిటినో నెరవేర్చాడు. నియోజకవర్గంలో నివసించే పురజనుల దాహార్తి తీర్చేలా కలగన్నాడు. అతి పెద్ద వాటర్ ట్యాంకు వెను వెంటనే కట్టించాడు. అనునిత్యం ప్రతి ఒక్కరి క్షేమాన్నే కోరేవాడు. మాటల్లో చెప్పంది చేతల్లో చూపిస్తాడు. చెప్పింది ఏదైనా చెయ్యందే నిద్రపోడు. చెడునంతం చేసేలా జనమంతా మనసారా దీవించి గెలిపించగా వస్తున్నాడు.
తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు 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 Nadendla Manoharan వస్తున్నాడు. వస్తున్నాడు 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 Nadendla Manoharan వస్తున్నాడు. ఓ ఆ పార్టీ ఈ పార్టీ ఏ పార్టీ వారైనా మనవారే అనుకుంటూ పనిచేస్తాడు. అతి తక్కువ కాలంలో అతి ఎక్కువ ఓటర్ల ఆకాంక్షే తీరేలా శ్రమిస్తాడు. పేదోళ్లు పేదోళ్లు ప్రసూతి సమయంలోన పడుతున్న అగచాట్లకు నిలువెల్లా చెల్లించాడు. అందుకనే అందరికీ ఆరోగ్యం అందేలా తల్లి బిడ్డల ప్రసూతి ఆస్పత్రిని తెచ్చాడు. లంచాలు వంచనలు లేనట్టి సంక్షేమం సత్వరమే అందించగా వస్తున్నాడు. తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహర్.
ఎంత దారుణంగా ఇసుక దోపిడీ జరిగిందో ఈ ఐదు సంవత్సరాల నుంచి అందరూ చూస్తూ ఉన్నారు. పర్యావరణానికి నష్టం కలిగే విధంగా నది పక్కన ఉన్న గ్రామాల్లో కూడా తాగునీటి సమస్య ఉందంటే అసలు ఎవరు నమ్మలేరు. కనీసం నీటి ప్రవాహం కూడా రానికుండా వీళ్ళు చేస్తున్న దౌర్జన్యమైన కార్యక్రమాలు నూటికి నూరు శాతం ఖండించాలి. నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు కొలిపర్లో కానీ, వలభాపురంలో కానీ, మున్నంగిలో కానీ ఎక్కడ కూడా నేను ఇసుక రీచ్ నేను జరగనిచ్చేవాడిని కాదు. ఎందుకంటే నాకు తెలుసు ఏ విధంగా నేను నల్గొండ ప్రాంతాల్లో పర్యటించినప్పుడు ఫ్లోరోసిస్ గురించి నాకు తెలుసు. భావితరాలకి మనం ఏ విధంగా ఉపయోగపడతాం, భావితరాలు మన బిడ్డలు ఏమైపోతారు రేపటి రోజు, కనీసం వాళ్ళు నడిచే పరిస్థితి కూడా రాదు వాళ్ళకి. అటువంటి వాతావరణం సృష్టిస్తే మనం చాలా తప్పు చేసిన వాళ్ళం అవుతాం. పర్యావరణాన్ని పరిరక్ష పరిరక్షించుకోవాలి. మన అందరం కూడా ఒక మంచి మనసుతోటి మన పెద్దలు ఏ విధంగా త్యాగం చేసి మన దేశాన్ని నడిపించారో ఆ స్ఫూర్తిని మనొకసారి తీసుకురావాలి. ఈ మాటలు నేను ఎందుకు చెప్తున్నాను ఈ సందర్భంగా అంటే మీరందరూ మంచి అవకాశం కల్పించారు. ఏ స్ఫూర్తితో అవుతారు మీరు పార్టీ ఆఫీస్ నిర్మాణం చేసుకున్నారు, ఒక బాధ్యతగా తీసుకోవాలి. దయచేసి పవన్ కళ్యాణ్ గారు నేను అనేక సందర్భాల్లో మాట్లాడుతున్నాం, చెప్తూనే ఉంటాం. టూ వీలర్స్ మీద సైలెన్సర్లు పీకేసి మనం బురుబురని పోతుంటే మనకి ఓట్లు పడవు. కేవలం మనం ఎక్కడో ఒక ప్రాంతానికి వెళ్ళి వచ్చాం సరిపోతుంది, ఒక పెద్ద ర్యాలీ చేసామంటే సరిపోదు. ప్రతి ఒక్క జన సైనికుడు రాత్రి పగలు ఇరవై రోజులు కష్టపడి వాళ్ళ ఓట్లే కాకుండా వాళ్ళ కుటుంబ సభ్యుల ఓట్లే కాకుండా వాళ్ళ ప్రాంతంలో ఉన్న మిత్రుల దగ్గరికి వెళ్ళి పార్టీ సిద్ధాంతాల గురించి, మన భావజాలం గురించి, దేనికోసం మనం ప్రజల్లోకి వస్తున్నాం, ప్రజలకు ఏ విధంగా మనం మేలు చేయబోతున్నాం, వీటి గురించి మనం వివరించి వాళ్ళు స్పందించే విధంగా మనం కష్టపడాలి. దయచేసి మీరు గుర్తుపెట్టుకోండి, ఒక పార్టీ ఒక ఒక ప్రాంతీయ పార్టీ ఇంకో రెండు ప్రాంతీయ పార్టీల మధ్యన మనం పైకి రావాలంటే చాలా కష్టమైన పని. మనని కావాలని తొక్కేయడానికి చాలా మంది చూస్తూ ఉంటారు, అవకాశం ఎవరు. కానీ అందులోంచే మనం బయటకు వచ్చినప్పుడు చాలా గర్వంగా ఒకసారి మీరు కూడా గతంలో జరిగిన కార్యక్రమాల గురించి మీరు ఒకసారి తెలుసుకోండి. ఏ విధంగా ఈ ప్రాంతానికి ఎన్ని ఇబ్బందులు గురయ్యారో మీరందరూ కూడా గొప్ప త్యాగం చేసి మీరు నివసిస్తున్నారు. మీకు ఎన్నో సమస్యలు ఉన్నా మీకు సరైన రీతిలో వైద్య సేవలు అందకపోయినా, సరైన రీతిలో ఒక ప్రభుత్వ అధికారి కూడా ఈ ప్రాంతానికి వచ్చేవాడు కాదు. వరదలు వచ్చినప్పుడు నేను ఇక్కడ స్వయాన నేను చూశాను, అధికార యంత్రాంగం కూడా ఈ ప్రాంతానికి రావడానికి వెనకబడేవారు, వెనకాడేవారు. అటువంటి పరిస్థితుల నుంచి అధిగమించి మీ పడిన కష్టాలతోటి మీరు ఈ ప్రాంతానికి మంచి పేరు తీసుకొచ్చారు. గొప్ప రైతాంగం ఉంది ఇక్కడ. చక్కటి కొత్తగా కంటెంపరీ మోడర్న్ విధానాలు ఉపయోగించుకుని మీరు వ్యవసాయాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తున్నారు. చాలా గర్వపడే విషయం. రాబోయే రోజుల్లో జనసేన పార్టీ తరఫున ఒక మంచి ప్రణాళిక తీసుకొచ్చాం. మనకున్న మేనిఫెస్టో ప్రజల కోసం. ఎక్కడ మేము వెళ్ళినా సమస్యలు తెలుసుకుని ఆ సమస్యల్ని మేము తీసుకొచ్చి మేనిఫెస్టోలో పెట్టాం తప్ప పార్టీ ఆఫీసులో కూర్చుని మేనిఫెస్టోలు రాయలేదు. ఇంకో ఇంకో విషయం చెప్తా మీకు. ఈరోజు ఏదో గ్యాస్ సిలిండర్ల గురించో లేకపోతే పెన్షన్ల గురించో మహిళలకి ఏమి ఇస్తామనే దానిపైన ఎక్కువగా మరి టీవీలోనూ వాటిలోనూ కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు స్వయాన కొంతమంది ఇంటికి వెళ్ళి కూర్చుని మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పిన ఇబ్బందులు ఏ విధంగా ఒక సామాన్య కుటుంబం ఈరోజు సమాజంలో బతకడానికి ఎంత చితికిపోతున్నారో అవి వివరించినప్పుడే ఈ ఎటువంటి ఆలోచనలు వచ్చినాయి. గ్యాస్ సిలిండర్ గురించి కానివ్వండి, ప్రతి నెల కనీసం రెండున్నర వేల నుంచి మూడున్నర వేల రూపాయలు ఇవ్వడం కానివ్వండి, అదేవిధంగా మన రైతాంగాన్ని ఆదుకోవడానికి ఎనిమిది వేల రూపాయలు ఎకరానికి ఇద్దామని తీసుకున్న నిర్ణయం కానివ్వండి, ఇవన్నీ కూడా ఏంటంటే ఖచ్చితంగా సమాజానికి ఉపయోగపడే విధంగా మేము ఆలోచించాం తప్ప ప్రభుత్వం నుంచి ఓట్లు కొనుగోలు కార్యక్రమాన్ని మాత్రం ఏనాడు మేము ఆలోచించలేదు.
చూశారు కదా, నాదెండ్ల మనోహర్ గారు ఓటును అర్థించే విధానం అందరినీ సామరస్యంగా ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నారు. ఈసారికి జనసేన పార్టీకి ఓటేయండి, పవన్ కళ్యాణ్ గారిని గెలిపించండి. పవన్ కళ్యాణ్ కనుక మరి కొత్త రాజకీయాలకి తెరదీశారు. పాత రాజకీయాలకి, పాత అక్రమ ఆర్జనలకు పూర్తిగా స్వచ్ఛ చెప్పి ప్రజలకు న్యాయం చేసే మార్గం రాష్ట్రంలో ఇరవై ఐదు సంవత్సరాల వరకు భవిష్యత్తు, పేద వర్గాలకు భవిష్యత్తు ఇవ్వాలని రాజకీయాల్లోకి వచ్చాను. యువతరాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఈ రాజకీయాల్లోకి వచ్చాను. పాత తరంలో జరుగుతున్నటువంటి అన్యాయాలు, అక్రమాలకి తెరవేయాలంటే తప్పనిసరిగా పవన్ కళ్యాణ్ని గెలిపించాలి. అదేవిధంగా నాదెండ్ల మనోహర్ అయిన నేను Tenali శాసనసభ్యునిగా ఇక్కడ పోటీ చేస్తున్నాను. నాకు ఓటేయండి, మనం కొత్త రాజకీయాల్ని నాంది పలుకుదాం. ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలాగా పాత పాత తరంలో జరుగుతున్నటువంటి, అంటే పాత తరం అంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రభుత్వాల యొక్క అక్రమార్జనల్ని పూర్తిగా అరికట్టాలంటే కొత్త తరం రావాలి, కొత్త రాజకీయం రావాలి. ఆ రాజకీయానికి నాంది పలికిందే పవన్ కళ్యాణ్. ఆ పవన్ కళ్యాణ్ ప్రభుత్వం రావాలంటే మీరందరూ ఓటేసి గెలిపించాలని చెప్పి మరి నాదెండ్ల మనోహర్ గారు చెప్తున్నారు. Cameraman Srikanth, Raghu Ramaiah, Tenali news.
Audio Jungle.